మీరు చదువుకున్న వచ్చిందా?
చదువుకుంటాం.
ఎవరు చూస్తారు ఇక్కడ లైబ్రరీ?
ఒక లేడీ ఫోన్ ఫోన్ ఇప్పుడే భోజనానికి.
ఇప్పుడు లేరా? మీకు తెలుసా? అంటారా? ఏమంటారు?
ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం.
ఏఎం పే ఇది మీ మీదే కదా బిల్డింగ్, బ్రాండింగ్ చేయలే చేశారా?
బ్రాండింగ్ చేస్తారు సార్, ఉంది అంతే సార్. యాక్చువల్లీ
ప్రాబ్లం అదర్ వర్క్ చేస్తే నో ప్రాబ్లం. ఇక్కడ నుండి ఎల్డర్లీ అనేదానికి మీరు ప్రతి బుధవారం రోజు పబ్లిసిటీ మరి చూసినప్పుడు సెపరేట్గా ఎల్డర్లీ ఎందుకు నోట్ చేసుకోవాలి? ఎల్డర్లీ వాళ్ళకి తెలిసేటట్టు చెప్పండి. అది మీరు వెళ్ళి ఒక్కొక్కళ్ళకి పేరు పేరున చెప్తారా లేదంటే అనౌన్స్ చేయిస్తారా ఏమన్నా? నాకు తెలిసిన నాకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏం చేయాలి అంటే, గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో అనౌన్స్మెంట్స్ ఉన్నాయి. కన్సర్న్డ్ ఆఫీసర్స్కి మీకు ఏ గ్రామ పంచాయతీ వస్తుందా municipality? Number of registrations in first trimester nine. Pendency కానీ
కానీ
A N C due list
అవును.
అది ఇస్తాం. ఏదో ఒకటి నిర్ణయం తీసుకోండి. ఎవరు
లైబ్రరీ వాళ్ళు మొన్న బిల్డింగ్ ప్రాబ్లం ఉందంటే ఫోర్ మంత్స్ కిందనే వచ్చేది సార్. వాళ్ళే టెంపరీగా వచ్చేది.
సబ్ సెంటర్ కదా
యాప్స్ అది మున్సిపాలిటీ వాళ్ళు కూడా
లేదు
దానికి రిపేర్ చేయడానికి
దానికా చేస్తారు మీరు. అయితే ఇవి స్టార్ట్ చేయొచ్చు, వాళ్ళు ఇస్తామంటే తీసుకోండి. ఇప్పుడు షిఫ్ట్ కారా?
చేస్తాం.
జనరల్గా రైతు ఏం ప్రిపేర్ చేస్తారు?
సన్నం
ఫుడ్ బయట పెట్టిండి అని చెప్పి. జనరల్గా రైతు ఏం ప్రిపేర్ చేస్తారు?
సన్నం
ఫుడ్ బయట పెట్టిండి అని చెప్పి.
రెండు డోసులు ఫస్ట్ డోసులో సన్నము తీసుకుంటారు సార్. సన్నం తీసుకొచ్చి పెడుతున్నారు. First dose, second dose సన్నం దొడ్డు అది కలుపుతారు కదా సార్.
First second సన్నం, థర్డ్ దొడ్డు.
గంట గొలకలు సర్వ పొటాషియం కలుపుతారు కదా సార్. సన్నం ఇది జూన్ వచ్చింది సార్.
ఎప్పుడు వచ్చింది ఇది? ఈ
ఈ ఫిఫ్టీన్ ఆగస్ట్ తర్వాత వచ్చింది.
ఇంకొక నెలాఖరు వరకు అయిపోతుంది. నెలాఖరు వరకు అయిపోతుంది.
ఈ నెల చివరికి అయిపోయింది.
అంటే కొందరు సెకండ్ డోస్ ఉన్నారు, కొందరు థర్డ్ డోస్ ఉన్నారు, కొందరు లాస్ట్ డోస్ పెట్టారు.
ఇప్పుడు వర్షాలు లేట్ వచ్చినాయి కదా సార్, మేము లేట్ నాట్లు వేసినాం.
బోర్లు ఉన్న వాళ్ళేమో కొంచెం ముందు ఉన్నారు.
ముందు వేసారు సార్, తర్వాత లేట్ వచ్చింది.